Peerzadiguda municipal corporation పరిధిలోని మేడిపల్లి సర్వే నెంబర్ నూట మూడులో స్థానికులు కొందరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తమకు అరవై గజాల చొప్పున ఇండ్ల పట్టాలు ఇచ్చిందని, తమ పట్టాల ప్రకారం గుడిసెలు వేయగా ప్రభుత్వ స్థలమని రెవెన్యూ అధికారులు తొలగిస్తున్నారని, గతంలో జిల్లా కలెక్టర్ ఈ స్థలం పేదలకు కేటాయించారని ఆదేశాలు ఇచ్చినప్పటికీ దానికి ఎంఆర్ఓ కలెక్టర్ ఆదేశాలను ఉల్లంఘిస్తూ నిరుపేదలతో అన్యాయం చేస్తుందని, అదే సర్వే నెంబర్లు కొందరికి ఇంటి పర్మిషన్లు ఇవ్వడం మరికొందరికి అన్యాయం చేయడం ఏంటని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాడతామని అంటున్నారు.
పెట్టండి పెట్టండి, ఏమైతుంది తెలుస్తుంది కదా.
నువ్వు కార్పొరేట్ పరిధిలో వచ్చి ఎట్లా కడుతురంటే నన్ను కేసు పెట్టిండు.
నా మీద నేను కంప్లైంట్ చేసినాను, నా మీద వేసిండు. ఆడ ఒక ఆయన కట్టెలేసినందుకు ఆయన మీద వేసిండు. ఆమెకు ఒక ముస్లిం అరవై ఏళ్ళ ముస్లిం కొట్టి ఆమె మీద కూడా కంప్లైంట్ పెట్టిర్రు. ఆమెను వాళ్ళే కొట్టిర్రు. వీడియో ప్రూఫ్ ఉంది మా దగ్గర. మీ మీరే ఉన్నారు కదా మేడం ఆ రోజు, నాది ఇది కాదన్నాడా? తర్వాత వాళ్ళ మీద పోయి కంప్లైంట్ పెట్టిండు. బొడు పెట్టిన ఆయన ఎవరు సొంతం అన్న, ఇంకొక అన్న, ఇద్దరు, ఇంకా ఆర్టీసీ డ్రైవర్లు ఉన్నారు ఇద్దరు, వాళ్ళ పేర్ల మీద కూడా.
అని అన్న.
ఏం కాదు, తెలియాలా. పట్టాలు లేవనుకుంటారు వీళ్ళందరూ, పట్టాలు లేవనుకుంటారు, పట్టాలు ఉన్నాయి కదా.
మాట్లాడండి.
మంచి పట్టుకో.
నేను చూపించానా లేదా?
Eight two eight.
అక్కడ
ఏయ్ ఆబా.
కారు పడుతుంది.
ఏయ్.
లేడీస్ పిలువ,
మీ వాడని వీలు పిలిచిన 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 మీ వాడని వీలు
అందరిని పిలవండి. ఏ నీ వాళ్ళు
మీ వాడని రమ్మని
మంచి వీడియో వచ్చినప్పుడు పెట్టు.
అంత అవసరం లేదు సార్. అంటే ఒక్క నిమిషం ఏదైనా ఆ, ఎంత మనం అంటే ఎలక్షన్ వస్తుంది అంటే డిజాస్టర్ వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎవరు లేకున్నా వాళ్ళు లేరు అవసరం.
ఎవరైనా ఎవరికైనా పోలీసు వాళ్ళని ఎక్కువ
టూ థౌజండ్ సెవెన్లో సబితా ఇంద్రారెడ్డి గారి వైఎస్ రాజశేఖర హయాంలో సబితా ఇంద్రారెడ్డి గారి వీళ్ళకి అందరు కూడా పట్టలు వంచారు. పట్టలు వంచినప్పుడు అప్పటి నుండి కూడా ఇది లొల్లి అయితేనే ఉంది, చేస్తూనే ఉన్నాం. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏం చేశారంటే సాకలకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక రజక సంఘానికి ఒకసారి ఇచ్చింది అనేది మాకు అప్పుడు వార్త వచ్చిన ఎమ్మటినే మొత్తం ఊరు గ్రామం మొత్తం పోయి కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి మేము ధర్నా చేసి ఓ లెటర్ ఇచ్చి వచ్చినాక వాళ్ళు కొంతవరకు ఆపారు. ఆపినాక మేము మళ్ళీ మేము చేసినాం. ఇది గుడిసెలు వేసినప్పుడు మల్లారెడ్డి గారు వచ్చి నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పిస్తా, మీకు న్యాయం చేస్తానని ఆ రోజు మాట ఇచ్చింది జరిగింది. మాట ఇచ్చినచో ఆయన కూడా హరీష్ రావుతున్న క్యాబినెట్ మీటింగ్ పెట్టించి హరీష్ రావుతున్న ఇది ఒక తీర్మానం చేసి వాళ్లకు అక్కడ బయట ఇచ్చేటట్లు ఇక్కడ ఇలా పేదలకు ఇవ్వమని కలెక్టర్ గారు ఇష్యూ చేసిన లెటర్ కూడా ఉంది సార్, లెటర్ కూడా ఉంది ఇక్కడ చూడండి. అదొకటి. రెండోది ఏమైంది అయినాక మళ్ళీ రజాక్ వాళ్లకు రాలేదని కలెక్టర్ గారు ఆర్డీఓకి రాసిండు, ఆర్డీఓ ఎంఆర్ఓకి రాసిండు, ఎంఆర్ఓ గారు తొక్కిపెట్టేసారు విషయం అది. మళ్ళీ కూడా ఎంఆర్ మళ్ళీ కలెక్టర్ జాయింట్ కలెక్టర్తో పోయినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఏం చేసినామంటే ఇదే జంగాయాదవ్ గారు కానీ మన సుధీర్రెడ్డి గారు కానీ వీళ్ళందరినీ మేము కలెక్టర్తో మళ్ళీ పోయినాం. కలెక్టర్ కూడా ఏం చేసిండు, ఇమ్మీడియట్గా వాళ్ళకి పొజిషన్ ఇవ్వమని ఆర్డీఓ గారు ఎంఆర్కు రాశారు. ఎంఆర్ఓ దాన్ని ఏం చేసారు, ఆపేసిండు. ఆపి ఇంకోటి ఏం చెప్తుందంటే ఆమె ఒకటే పదం చెప్తుంటే దొంగ పట్టలు అనే ఒక పదం ఆయన ఊతరకంగా వచ్చేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, నూట యాభై మంది నూట ముప్పై మంది దొంగ పట్టలు అయినప్పుడు నేను అగ్రి అదంతా దొంగ పట్టలు అనుకున్నాం. దొంగ పట్టలు అయినప్పుడు ఈ ఒక ఇల్లు రెండు ఇల్లు ఎట్లా కడతారు సార్? ఈ సాకలకి ఇచ్చారు, ఒక అగ్రి. సాకలకి ఇచ్చినప్పుడు అది కూడా సాకలకి వర్తిస్తుంది కదా సార్. అది మెరుగు రమేష్ యాదవ్. దీని మీద మేము దానికి మొత్తం కూడా ఇచ్చినాం, కాంప్లైంట్ కూడా ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, ఆర్టీఓకి ఇచ్చినాం. లాస్ట్కి ఇదేంది మా లోకాదాల్లో కూడా పెట్టినాం. పెట్టినా కానీ అది అవుతలేదు. ఒక్క లక్ష ఇది చూడు, ఇది దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది లక్షలకు అమ్మిర్రు మెరుగు రమేష్ యాదవ్ వాళ్ళ అమ్మది. తర్వాత మెరుగు రమేష్ పేరు మీద మళ్ళా fifty six GO fifty nine జీవోలో మళ్ళీ ఒకటి కట్టేశారు. ఇది ఫిఫ్టీ నైన్ జీవోలో మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఫిఫ్టీ నైన్ జీవోలో ఇది ఇచ్చే పట్ట ఇంటి నెంబర్ ఇచ్చేదేనా? ఇది రిజిస్ట్రేషన్ చేయగలుగుతారా?
లేదు కదా.
మీరు ఆలోచించండి. సెవెంటీ ఫోర్ ఒకటి, ఎయిటీ ఫోర్ ఒకటి. మళ్ళీ అన్నదమ్ములకు కూడా మళ్ళీ స్టేలు, కోర్టుకో స్టే తేవడం. ఆ తెలివి ఉన్న తెలివి ఎవరికి లేదు, ఆయనకున్న తెలివి. అమ్ముతూ హ్యాండిక్యాప్డ్ అమ్ముతున్నాడు, చేస్తూ పోతున్నాడు.
హ్యాండిక్యాప్డ్
నేను ఒక్కటే అంటున్నా, ఏమనంటే కేసు పెట్టడం, బదలాం చేయడం. నేను ఒక్కటే అంటున్నా, గవర్నమెంట్ ఇచ్చేంత వరకు ఆగుదాం. దీనిలో ఎవరిని కూడా వ్యతిరేకం చేయం, ఎంఆర్ వ్యతిరేకం చేయం, ఆర్ఎన్ వ్యతిరేకం చేయం, గవర్నమెంట్ వ్యతిరేకం చేస్తలేం. ఈ పేదలకు పట్టాలు ఇచ్చే వరకు అయితే మిగతా అయితే ఆపాలి కదా, ఎందుకు ఆపుతలేరు?
కట్టుకుంటూ పోతే జాబ్
లోకత్తాలు పోతే కూడా దాని వాల్యూ లేకుండా తీసి పడేసారు. అంటే పరిస్థితి ఏంటి సార్, ఎంత దారుణంగా అయింది. కొంత లక్షల మాఫీ జరుగుతుంది ఇక్కడ. మేము ఒక్కటే అంటున్నాం, ప్రజ ప్రజలకు నువ్వు ఎంఆర్ఓ గారు ఉన్నారు కదా, స్టేట్కి వచ్చి ప్రజలకు జవాబుదారి చేయి, ఏం చేస్తావో చేయండి.
పైలే
మేము అంటే ఏమంటే సాకలకు అని అంటున్నాం. నేను అగ్రి, సాకలకు వచ్చిందంటే చూద్దాం, ఆ లెటర్ రాలేదా మళ్ళీ సాకలకి అనుకున్నాం. కలెక్టర్ రాస్తారు సార్, జాయింట్ కలెక్టర్ రాస్తారు సార్, ఆర్డీఓ రాస్తారు సార్. మీరు ఆలోచించండి ఇవన్నీ కూడా. రెండోది, వాళ్ళు సాకలకే ఉందనుకున్నాం, ఓకే, కానీ ఇవి ఎట్లా కడతారు సార్?
నూట మూడు సర్వే నెంబర్లు జరిగింది.
నూట ఏం జరగలేదు సార్. మేము మేము ఒక్కటే ఆందోళన, మాకు పట్టాలు ఉన్నాయి, ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి, మా ఆమె అనుకున్నంత ఈజీగా లేవు. ఒకటే చెప్తున్నాం, ఆమె వ్యతిరేకం కాదు. మే మా పట్టాలు మీ పట్టాలు కూడా గవర్నమెంట్ ఇచ్చిందంటే తీసుకుందాం, గవర్నమెంట్ పొజిషన్కి వద్దాం, కానీ వేరే వాళ్ళకి కట్టుకునేటానికి వీలు లేదు, అది తీసేయాలి. మేము కోరే కోరిక తీసేసి ఈ పబ్లిక్ సెక్టర్ పెడదాం, మీ గవర్నమెంట్ ఎప్పుడు చేస్తే చేద్దాం. అందుకు మేమందరం కూడా దీనికి ఇష్యూ చేస్తున్నాం తప్పనిసరి. లేదు మాకు పట్టాలు కూడా ఇవ్వమంటున్నాం, వాళ్ళకి ఇచ్చారు కదా, మాకు కూడా క్లియర్ చేయాలి. మేము అన్యాయం చేస్తలేం, ఎవరిని మోసం చేస్తలేం. వాళ్ళకి నిజాయితీ ఉంటే నిజాయితీ చేయి. వీళ్ళు అక్రమంగా ఏటలు కోసుకొని తింటారు సార్.
దావత్లు చేస్తారు.
ఎవరమ్మ సొమ్ము సార్ ఇది, ఎవరు కాపాడు? నేను లోకల్ కార్పొరేటర్ను, నేను పోతే ఆమె కేసు పెట్టారు సార్. నేను ఏ రకంగా మేము పోవాలి? పోలీసులు ఆమె పోలీసులు ఆమె కేసు పెట్టిండు. ఇంత దౌర్జన్యం అంటే ఏంది?
టోటల్ ఎన్ని పట్టాలు ఉన్నాయి? ఎంత ఎన్ని గజాలు ఉంది మీకు పట్టాలలో?
రెండు ఎకరాల ఇరవై గుంటలు ఇది మినిమం ఉంటుంది సార్. ఇది టోటల్గా మేము అప్పుడు కూడా అది చూపించినాము. ఇది మొత్తం కూడా ఇది మేము కలెక్టర్ గారితో పోయినాం, జాయింట్ కలెక్టర్ ఈ లెటర్ ఇచ్చిందండి. ఈ లెటర్ మీరు చూడండి, ఏ డేట్ని ఇచ్చారో మీరు ఒక్కసారి వినండి. ట్వంటీ త్రీలో ఆరు తొమ్మిది ట్వంటీ త్రీలో ఇచ్చారు. ఎవరు కలెక్టర్ గారు అయితే అమాయకత్వం కాదు కదా సార్, ఇది ఈ దొంగలైతే కాదు కదా సార్, ఈ పేద ప్రజలకు మోసం చేస్తుడు కాదు కదా సార్. బుచ్చియాలు చేస్తుండు, బుచ్చియాలు ఎక్కడ నుండి చేస్తారు సార్? ఎంతవరకు కరెక్ట్ ఇది? నేను పేద ప్రజలు కొట్లాడకమా, మోసం చేసినట్ట? ఈ లెటర్ ఎవరు ఇచ్చారు? కలెక్టర్ కదా. మరి శాఖలకు ఉన్నప్పుడు కలెక్టర్ ఎట్లా ఇస్తాడు? ఎవరిని మోసం చేస్తున్నాను? వాళ్ళ పేరు చెప్పుకుంటా. ఇలా మల్ల వెంకటేష్ గారిని ఒకటి వేసి గుడి చేసారు, ఆడక్కడ పెట్టి ఇదొకటి ఆడొకటి. ఏం సార్ ఎక్కడ ఎందుకు వస్తుంది?
రెండోది, మీరు ఒక్క చిన్న విషయం చెప్తున్నా సార్, మీరు బాగినండి. ఇది ఇప్పుడు ఆయనకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ చేసింది ట్వంటీ ఫోర్లో సార్, ట్వంటీ ఫోర్లో ఇక్కడ వినండి. ఈయనకు రెండు రోడ్లు వేసి సార్. ఎక్కడ సార్ రెండు రోడ్లు? ఇక్కడ మీరు చూపారు
జర జరుగురా, మా ఇల్లు చూస్తారు.
రెండు రోడ్లు ఎక్కడ చూపాను? ఇదేమక్రమం సార్ ఇది? నువ్వు ఒక ఎంక్వైరీ చేసి fifty nine zero seventy four ఆయన వాడు కుంటోడు శాతగానోడు పెట్టుకుంటే పెట్టుకొని ఊపుకున్నాను నేను. ఇది ఇట్లా పెట్టి ఇది రిజిస్ట్రేషన్ సార్. ఇది ఒక ఇంటి నెంబర్ మీద సెవెంటీ ఫోర్ యార్డ్స్ ఒకటి, ఎయిటీ ఫోర్ యార్డ్స్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయగలుగుతారా ఫిఫ్టీ నైన్? నాకు తెలియక అడుగుతున్నా సార్, మీరా మీకన్నా అర్థం కాదు. ఎంతవరకు న్యాయం అంటే పేదోడు అనేదొక్కడం పైలు ఇచ్చినోడు ముందుకు రావాలమా చెప్పండి? నేను వేరే విధంగా అంటలేను, నేను ఎవరిని దూషిస్తలేను, ఎవరికి అన్యాయం చేస్తలేము. మేము అడుగుతున్న ఒక్కటే కోరిక. రెండోసారి మనకు ఇక మన ఈయన ఇప్పుడు ఈయనకు ఆధార్ కార్డు లేదు సార్. ఇక్కడ ఆమె పేరు ఏం పేరు, వాళ్ళ తల్లి పేరు, ఆమెకు ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు కూడా లేదు. ఆమెకు ఇల్లు వచ్చింది సార్. ఎట్లా వచ్చింది సార్? ఆమె రిజిస్ట్రేషన్ చేసింది సార్ వేరేలకు ముప్పై ఎనిమిది లక్షలకు అమ్మి రిజిస్ట్రేషన్ చేసింది. నేను ప్రూఫ్తో సహా మీకు ఇస్తా, ఏడుకు రమ్మంటే అక్కడికి వస్తా.
రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసింది. ఎంతవరకు కరెక్ట్ సార్? మేము ఇప్పుడు మేము కొట్లాడుతుంది దానికే సార్. పేదోని గుడి నువ్వు అమ్ముకో.
రెండు వేల ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిండ్రు, రెండు వేలలో ఇచ్చిండ్రు. ఇచ్చినా కూడా మాకు ఒక్క పట్ట కూడా మాకు ఎవరు శాంక్షన్ చేస్తలేరు. ఇప్పుడు మాకు అందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఇంటి కిరాయి కట్టుకోలేక మా పరిస్థితి బాగలేదు. ఏంటంటే ఇప్పుడు చనిపోయినా ఏదన్నా అయినా ఇప్పుడు కార్యాలు చేయాలన్నా పెళ్ళిళ్ళు చేయాలన్నా మేము ఏడ చేయాలా సార్? మాకు ఎక్కడ లేదు ఆధారం. మాకు ఇదే ఆధారం అని మేము గుడిసెలు వేస్తున్నాం సార్. అప్పటి నుంచి గుడిసెలు వేస్తుంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల రెండు వేల నుంచి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా గుడిసెలు వేస్తుంటే పీకి పీకి వాడేస్తారు సార్. మరి మేము ఏడు ఉండాలా సార్? గరీబోలము మేము, ఇళ్ళల్లో పని చేసేటోళ్ళు, కూలి పని చేసుకునేటోళ్ళు. మా పరిస్థితి ఏంది సార్? మాకు ఏందంటే న్యాయం చేయాలి. ఆయన ఎంఆర్ఓ మాకు సైన్ పెట్టాలి, సైన్ పెడతలేడు. మేము ఎన్నిసార్లు ఆగు ఎన్నిసార్లు తిరుగుతున్నాం సార్, ఎంఆర్ఓ దగ్గర కూడా పోతున్నాము, ధర్నా చేసినాము, అన్నీ చేసినాం సార్. చేసినా కూడా చేయట్లేదు. పాత ఆయన పాత ఆయన వెళ్ళిపోయాడు, ఇప్పుడు కొత్త ఆయన వచ్చిండు. మరి కొత్త ఆయన అయినా మరి మాకు చేయాలి కదా సార్. మేము ఆయన దగ్గర కూడా పోతున్నాం, పెద్ద పెద్ద పర్మిషన్లు కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాం, వాళ్ళ దగ్గర తీసుకొని పోతున్నాం, పోలీసు వాళ్ళ దగ్గర. మరి మరి మాకు న్యాయం చేయాలి కదా సార్. ఆ ఎంఆర్ఓ మరి మాకు సైన్ చేసి మాకు ఇంత ఇంతే మాకు నూట ఇరవై రెండు వందల గజాలు మాకు వద్దు సార్, అరవై గజాలు ఓన్లీ మాకు ఇచ్చిన పట్టాల మీద అరవై గజాలు ఉన్నాయి. ఆ అరవై గజాలే మాకు ఇవ్వమంటున్నాం సార్. మాకు అంత మించి ఏం వద్దు, ఒక ఒక్క ఇంచు కూడా వద్దు సార్ మాకు. వాళ్ళే కట్టి ఇవ్వమని చెప్పండి. వాళ్ళు సార్.
ఏం పేరు నీ పేరు?
సార్ నా పేరు త్రివేణి సార్. త్రివేణి.
పేరు మొహమ్మద్ జాఫర్. ఈ దాదాపు ఇక్కడ నివసించి ఒక ముప్పై ఏళ్ళు అవుతుంది మేడిపల్లిలో, మేడిపల్లి గ్రామంలో. ఈ నేల నుంచి మేము రెండు రెండు వేల సంవత్సరంలో కూడా మేము ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. మాతో పాటు చాలామంది వేసారు అప్పుడు. అప్పట్లో రోజులో ఎన్ని గుడిసెలు వేసినా కూడా అక్కడ కూలగొట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరుపేదలు చాలామంది ఉన్నారు, పట్టాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఉన్నా కూడా వాళ్ళకు ఏ ఆధారం లేకుండా, ఆర్థిక పరిస్థితి బాగాలేక, వాళ్ళ దగ్గర డబ్బులు లేక, కట్టుకొని సొమ్మత లేక వాళ్ళు కట్టుకోలేదు. ఇప్పుడు న్యాయం కోసం అడిగితే వీళ్ళు గుడిసెలు కూలగొట్టడం జరుగుతుంది. దీనికన్నా ముందు దీని దీనికన్నా ముందు ఎవరైతే పట్టాలు లేని వాళ్ళు, పట్టాలు ఉన్న వాళ్ళు కూడా ఏ వేయడానికి పోతుంటే కూల్చేస్తారు. పట్టాలు లేక, పర్మిషన్ లేక ఉన్న వాళ్ళు కూడా కట్టుకున్నారు. దీనిలో ఎట్లా పర్మిషన్ తీసుకున్నారు, ఎట్లా ఏమేమి జరిగింది అనేది అర్థమైతలేదు. వీళ్ళు చదువుకోలేదు, వీళ్ళకి దీని గురించి ఎక్కడ తిరగాలి, ఎక్కడ అడగాలి అవగాహన లేదు వీళ్ళకి. ఇప్పుడు వేసుకుందామంటే వీళ్ళకి ఎటువంటి సోర్స్ లేదు. వీళ్ళందరూ ఇప్పుడు వేసుకుందామని డిసైడ్ అయ్యి వేసుకుంటే వీళ్ళకి వచ్చి కూలగొట్టేస్తారు. వీళ్ళకి ఏదైనా ఒక న్యాయం జరగాలి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రెండు వేల ఏడు సంవత్సరంలో కూడా పట్టాలు ఇచ్చారు. అప్పుడు అప్పటి పట్టాలే ఇప్పుడు ఉన్నాయి. కొంతమందికి పర్మిషన్ లేకుండా, పట్టాలు లేకుండా పట్టాలు లేకుండా ఈ ఊరు వాళ్ళు కాకుండా కూడా ఇల్లులు కట్టుకున్నారు. మరి వాళ్ళకి ఇల్లులు ఎట్లా ఇచ్చారు? మరి మాకు లేదు. అదే పట్టా వాళ్ళకు ఉంది, అదే పట్టా మాకు కూడా ఉంది. నాతో పాటు వీళ్ళందరికీ ఉంది, ఎంతమంది ఉన్నారో అందరికీ ఉన్నది. మరి అదే విధంగా ఇక్కడ కట్టుకుందామంటే మరి ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు? మరి కారణం ఏంది దానికి తెలవాలి. మరి ఎంఆర్ఓ మేడం ఏం సమాధానం చెప్తుంది? ఎందుకు న్యాయం చేస్తలేదు? మాకు న్యాయం కోసం పోరాడుతున్నాం. మాట్లాడడానికి పోతే కులగొట్టేస్తారు. మరి వీళ్ళు ఎక్కడ పోవాలి, వీళ్ళు ఎక్కడ ఉండాలి, ఎక్కడ నివసించాలి? మాకు ఇది మాకు న్యాయం కావాలని మాతో పాటు వీళ్ళందరూ చెప్పురా, మా న్యాయం కావాలని, మాకు న్యాయం కావాలని వీళ్ళకి చెప్పాలి.
చెప్పు, పేరేం పేరు?
జాఫర్, ఎండి జాఫర్, మేడిపల్లి. ఎంత దీనికోసం ఎంత దూరమైనా సరే మేము.